చలికాలంలో వచ్చే ఎలాంటి నొప్పులకైనా సర్జరీ అవసరం లేకుండా శాశ్వత పరిష్కారం ప్రాణ పెయిన్ క్లినిక్ లో.
Bigg Boss seven ఎంతలా హిట్ అయిందో అందరికీ తెలుసు. అయితే ఫైనల్స్ అయిపోయిన తర్వాత జరిగిన పరిణామాలు కూడా అంతే ఉన్నాయి. ఏ సీజన్లో జరగనివి ఈ సీజన్లో జరిగాయి. సంబంధం ఉన్నవాళ్లు లేని వాళ్ళ కార్లను ధ్వంసం చేశారు కొంతమంది ఫ్యాన్స్. దీంతో గత మూడు రోజుల నుంచి దాడులు చేసిన వారి కోసం పోలీసులు జల్లెడ పట్టడం మొదలుపెట్టారు. ఇక న్యూసెన్స్ క్రియేట్ చేశారని pallavi prashanth ఆయన ఫ్యాన్స్ మీద కేసులు పెట్టిన పోలీసులు ఇద్దరిని అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో pallavi prashanth కు అరెస్ట్ భయం పట్టుకుంది. దీంతో ఆయన పరారీలో ఉన్నారు. కాగా కేసులో pallavi prashanth ఏ వన్ గా ఉన్నారు. పబ్లిక్ న్యూసెన్స్ కు కారకుడైన బిగ్ బాస్ సీజన్ సెవెన్ విజేత గొడుగు pallavi prashanth కోసం జూబ్లీహిల్స్ పోలీసులు గాలింపు చేపట్టారు. ప్రస్తుతం ఆయన పరారీలో ఉండటంతో, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ లో ఉండటంతో అతడి అనుచరులను అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు పోలీసులు. గజ్వేల్ దగ్గరలోని కొలుగూరు గ్రామానికి చెందిన pallavi prashanth ప్రస్తుతం తన ఇంట్లో లేనట్లుగా తెలుస్తోంది. ఇక ఆయన అనుచరుల ఫోన్ డేటాను కూడా సేకరించారు పోలీసులు. కొమరవెల్లి దగ్గరలోని ఓ గ్రామంలో pallavi prashanth ఉన్నట్లు గుర్తించారు పోలీసులు. దీంతో బృందాలుగా విడిపోయి అతని కోసం గాలిస్తున్నారు. ఇదిలా ఉండగా బస్సులపై రాళ్లు రువ్విన వ్యక్తులను గుర్తించేందుకు సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలిస్తున్నారు. ఇందుకోసం పదిహేను మంది పోలీసులు ఆయా ప్రాంతాల్లోని సీసీటీవీ ఫుటేజ్లను వడపోస్తున్నారు. Bigg Boss seven finals అయిపోయిన తర్వాత అన్నపూర్ణ స్టూడియోస్ ముందు గొడవ జరిగింది. అమర్దీప్ కారుపై రాళ్లు రువ్విన కొంతమంది ఆయన కారును ధ్వంసం చేశారు. ఆ తర్వాత ఆర్టీసీ బస్ అద్దాలు పగలగొట్టారు. కొంతమంది లేడీ కంటెస్టెంట్స్, యాంకర్స్ కారుపై కూడా దాడి చేశారు. దీనిపై పలు సెక్షన్ల కింద పోలీస్ కేసు నమోదు చేశారు. గీతు, అశ్విని, అమర్దీప్ తదితరుల కార్లపై దాడి చేసిన వాళ్ల కోసం గాలిస్తున్నారు. ఇక ఫైనల్స్ అయిపోయిన తర్వాత ఉద్రిక్త పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ర్యాలీ నిర్వహించొద్దని పోలీసులు చెప్పారు. అయినా కూడా వినకుండా ర్యాలీ చేసినందుకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ మేరకు ప్రశాంత్ సోదరుడు డ్రైవర్ల మీద కూడా కేసు పెట్టారు. పరశురాములు కోసం పోలీసులు ఒక బృందాన్ని స్వగ్రామానికి పంపించారు. కారు డ్రైవర్ సాయి కిరణ్ ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. pallavi prashanth కోసం ప్రత్యేకంగా మూడు బృందాలను ఏర్పాటు చేశారు.